Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ ఇద్దరికి ఒకరి మీద ఒకరికి ఎవరికి ఎక్కువ ప్రేమ ఉంది అనేది ఈ రీడింగ్లో చూద్దామండి. ఇది మీ ఎనర్జీ, ఇది మీ పర్సన్ ఎనర్జీ, ఇది bottom of the deck energy కూడా తీసుకున్నానండి. సో ఇది మీ ఎనర్జీని చూద్దామండి. Judgement, judgement, nine of pentacle, six of pentacle. ఇది మీ ఎనర్జీ అండి. జడ్జ్మెంట్ అంటే కర్మ కార్డు కూడా అండి, ఓకేనా? సో మీ పర్సన్ ఎక్కడైతే కర్మ ఫేస్ చేస్తున్నారో, ఎక్కడైతే కార్మిక్ సిచ్యువేషన్లో స్టక్ అయి ఉన్నారో, సో ఆ సిచ్యువేషన్లో మీకోసం ఇండిపెండెంట్ డిసిషన్ తీసుకుని యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. అంతేకాకుండా మీ పర్సన్ ఈ రిలేషన్లో గివ్ అండ్ టేక్ ఇవ్వాలని కోరుకుంటున్నారు అండ్ బ్యాలెన్స్ని తీసుకురావాలని కోరుకుంటున్నారు. ఇది మీ ఎనర్జీ. మీ పర్సన్ ఎనర్జీని చూద్దాం. Ace of Wands, the Moon and the Chariot. Moon energy అంటే female energy and mother energy, ఓకేనా? సో మీ పర్సన్ కూడా చూడండి, ఎక్కడైతే ఫీమేల్ ఎనర్జీ దగ్గర, మూన్ ఎనర్జీ దగ్గర స్టక్ అయి ఉన్నారో ఆ స్టక్నెస్ నుంచి బయటకు వచ్చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ కూడా ఈ స్టక్నెస్ నుంచి బయటకు వచ్చేయాలనుకుంటున్నారు అండ్ మీతో ఈ రిలేషన్లో రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఫ్యాషనేట్గా న్యూ బిగినింగ్స్లోకి రావాలనుకుంటున్నారు మీ రిలేషన్లోకి. ఇద్దరు సేమ్ ఆలోచిస్తున్నారండి, ఇద్దరు సేమ్ ఆలోచిస్తున్నారు. సో ఇద్దరు ఒకరి గురించి ఒకరు సేమ్ ఆలోచిస్తున్నారంటే సో ఒకరి మీద ఒకరికి ఇద్దరికి ఈక్వల్ లవ్ ఉందండి. అలాగే బాటమ్ ఆఫ్ the deck కూడా ఏముందో చూద్దామండి. The World and Four of Wands. ఈ రిలేషన్లో మీకు మ్యారేజ్ అయ్యి మీ లైఫ్ కంప్లీషన్ అవ్వాలని కోరుకుంటున్నారండి. ఇద్దరు మ్యారేజ్ అయ్యి మీ ఇద్దరి లైఫ్ కంప్లీషన్లోకి రావాలని కోరుకుంటున్నారు.